BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
అచ్యుతాపురం న్యూస్ రిపోర్టర్ చిరంజీవి అందించిన వివరాలు.
చినుకు అందెలతో, చిటపట చిరు సవ్వడితో, నీలి మబ్బు పురుల ముడిని జార విడిచి గుండు
అనకాపల్లి జిల్లా, కసింకోట మండలం, నరసింగబిల్లి గ్రామంలో శ్రీనిజ ఇంగ్లీష్ మీడియం స్కూల్ వార్షికోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. బుడిబుడి నడకలతో చిన్నారులు ఎంతగానో సందడి చేశారు. చిన్నారులు చేసే నృత్యాలు ఆద్యాంతం అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ కుమార్ మాట్లాడుతూ, విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటుగా వారిలో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీయడమే ప్రధాన అంశంగా శ్రీనిజ ఇంగ్లీష్ మీడియం స్కూల్ పనిచేస్తుందని, పిల్లలకు ప్రతిరోజు విద్యతో పాటుగా సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా వారిలో మానసిక ఉల్లాసాన్ని కలగజేసేందుకు శ్రీనిజ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రయత్నం చేస్తుందని తెలియజేశారు. స్కూల్ వార్షికోత్సవం సెలబ్రేషన్స్ కి విద్యార్థుల తల్లిదండ్రులు భారీ ఎత్తున హాజరై విద్యార్థులను ఉత్సాహపరిచారు. విచ్చేసిన తల్లిదండ్రులు మీడియాతో మాట్లాడుతూ, శ్రీనిజ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నిజంగా పిల్లల భవిష్యత్తుకు ఎంతో ఉపయోగపడుతుందని, మా పిల్లలను ఇక్కడ చేర్పించడం ద్వారా మేము చాలా మంచి పని చేసినట్లుగా భావిస్తున్నామని తెలిపారు. ఇక పిల్లల నృత్యాలు అందరినీ అమితంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో పాటు స్కూల్ యాజమాన్యం, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, నరసింగపల్లి గ్రామ ప్రజలు భారీగా పాల్గొన్నారు.
నీలి మబ్బు పురుల ముడిని.